హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 10వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికంటే కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేట్ విషయం కూడా ఈరోజు కొద్దిగా తగ్గడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 750 టన్నులు అయితే చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఈరోజు 7,000 రూపాయల నుంచి మొదలయ్యింది. అంతకన్నా తక్కువ అంటే మనకు తెలిసిన వాళ్ళు చాలా కలర్ వచ్చి ఉండే కాయలు, పొడికాయలు ఉంటే తీసుకుపోయింటే 4.5 వెయ్యి కూడా వేయడం అయితే జరిగింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు 10,000 అనేది మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి ఈరోజు 12 నుంచి 15 వరకు ఎక్కువ లాట్లు అయితే ఈరోజు మార్కెట్లో సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 16,500 అయితే ఈరోజు మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఇన్ని కాయలు ఎక్కడి నుండి వస్తున్నాయో అర్థం కాకుండా ఉంది. 750 అంటే కూడా తక్కువ మాత్రం కాదు కదా. ఎందుకంటే అనంతపురం మార్కెట్కి మాత్రమే 750 వచ్చినాయంటే ఇంకా పై మార్కెట్లకి ఎన్ని అయితే తీసుకెళ్ళి ఉండొచ్చు అంటే తోటల దగ్గర నుంచి కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.